మీకు బిర్యానీ కావాలా? మధ్యరాత్రి ఒంటి గంటకు కావాలా, రెండు గంటలకు కావాలా, మూడు గంటలకా, నాలుగు గంటలకా, రౌండ్ the clock ఒక హోటల్ ఉందండి సికింద్రాబాద్లోని రామ్ గోపాల్ పేట్ పోలీస్ స్టేషన్కి కూతవేటు దూరంలో, అంటే ఒక టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఆజాం రెస్టారెంట్ అండ్ హోటల్ ఉంది. అందులో మధ్యరాత్రి పన్నెండు గంటలకు ముందు వైపు నుంచి షటర్స్ అంతా క్లోజ్ చేస్తారు. కానీ వెనక వైపు నుండి ఎవ్వరు కూడా ఊహించని చిన్న చీకటి ఒక ప్లేస్ నుండి లోపలికి పంపిస్తుంటారు. అక్కడ ప్రతిరోజు ఇరవై నాలుగు గంటలు కూడా ఆ హోటల్ అనేది రన్ అవుతూనే ఉంది. ఇది నేను చెప్పిన మాట కాదు, అక్కడ సాక్షాత్తు ఆ హోటల్ ఓనరే మనతో చెప్పాడు. మీరు మీరు కూడా వినండి అది.
डेली कितने बजे तक रहता है? Three o'clock. Three o'clock.
అది కాకుండా లోపలికి వెళ్ళి మేము బిర్యానీ తీసుకొని అక్కడ లోపల ఉన్న వాళ్ళని అడిగాము. అడిగితే తను కూడా ఏం చెప్తున్నాడంటే మూడు మూడున్నర వరకు నడుస్తుంటుందని చెప్పేసి.
कितने बजे तक रहता भाई होटल? आज गणेश का ही बोलकर लगाया नहीं तो डेली।
ఈ లెక్కన పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? పోలీస్ డిపార్ట్మెంట్ చిరు వ్యాపారులని వాళ్ళని రోడ్లపైన పెట్టుకునే వాళ్ళని ఇబ్బంది పెడతారు. కానీ వీళ్ళు అంటే కుమ్మకైపోయారా? అది కాకుండా జిహెచ్ఎంసీ ఏం చేస్తుంది? ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? దీనికి సమాధానం ఎవరు చెప్పాలి? ఒకవేళ నిజంగానే ఆ ఫలానా హోటల్ ఇరవై నాలుగు గంటలు నడవాలంటే గవర్నమెంట్ మీరు లైసెన్స్ ఇవ్వచ్చు కదా, వాళ్ళకి లైసెన్స్ ఇచ్చి వాళ్ళని నడిపించుకోమని చెప్పండి. కనీసం గవర్నమెంట్ ట్యాక్స్ రూపాన కొంచెం అమౌంట్ అన్న వస్తుంది కదా. నేను కోరుకునేది ఒకటే, ఐదర్ దీన్ని క్లోజ్ చేయించండి, లేదంటే వాళ్ళకి ఇరవై నాలుగు గంటలు నడిపించుకునే విధంగా మీరు పర్మిషన్స్ అన్నా ఇవ్వండి. ఇరవై నాలుగు గంటలు నడిపించుకునే పర్మిషన్స్ ఇస్తే పోలీస్ వాళ్ళకి ప్యాకెట్స్ రావు. ఒకవేళ ఇట్లాగే మధ్యరాత్రి పన్నెండింటి నుండి పొద్దున ఆరు గంటల వరకు, అంటే పొద్దున్న నాలుగు గంటల వరకు ఈ మధ్యరాత్రి ఏదైతే నడుస్తుంటుందో దీనివల్లనే కదా మన పోలీస్ డిపార్ట్మెంట్ ఇక్కడ ఎవరైతే రామ్ గోపాల్పేట్ పోలీస్ వాళ్ళు కళ్ళు మూసుకొని తిరుగుతున్నారో వాళ్ళ ఇల్లు గడిచేది. సో ఆలోచించండి గవర్నమెంట్.